ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలంటారు, ఎందుకు తెలుసా? ఇందుకే ఇరవై నాలుగు గంటలు జాగ్రత్త పట్టుకొని ఊపుతూనే ఉంటుంది హిరణ్య. కొంచెం చెత్త కూడా వన్నీయదు. ఇక మన బిజినెస్ మొత్తం ఎట్లా అయిపోయింది ఇక తెలుసు కదా, అంత సామాన్ జోకడం వేసడం చేసడం ఇదే సరిపోయింది కదా. పాపం కొంచెం చెత్త కనబడగానే ఊపుతూనే ఉంటుంది. చాలామంది అంటుంటారు కదా, అక్కడ నీకేం పని ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటావని. నీకు ఇట్లా నా వెనక పని చేసే వాళ్ళు మస్తు మంది ఉన్నారు మా ఇంట్లో, అందుకనే నాకు ఏది చేయాలన్నా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. హాయ్ చెప్పు హిరణ్య, ముఖం చూపించి చెప్పు.
హాయ్.
హిరణ్య జుట్టు కట్ చేసిన ఈరోజు సిక్స్ ఇంచెస్ జుట్టు కట్ చేసిన. చేస్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు హిరణ్య?
బాసల్లం.
ఎందుకు నేను దోమనా? నేను దోమనా? రోజు నువ్వే దోముతావు కదా. అబ్బా అబ్బా అబ్బా, ఇప్పుడు తినడానికి ప్లేట్లు ఏమని దోముతున్నా అని చెప్పు. మాట్లాడి ఇక్కడ చూసుకుంటా. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
అడుగు, మీరు కూడా మీ మమ్మీకి హెల్ప్ చేస్తారేమో అందరినీ.
మీరు కూడా మీ మమ్మీకి హెల్ప్ చేస్తారా? చేయకపోతే చేయండి.
ఇది సోమిడి చెక్క. ఆల్రెడీ త్రీ డేస్ నుంచి మనం స్నానం చేపించేసిన, ఇంకా త్రీ are four days అవుతుంది అట్లా అని చెప్పేసి తీసేసినాం అనమాట.